ఉల్లికారం ఎగ్ పచ్చడికి కావాల్సిన పదార్థంలో గుడ్లు, ఎండుమిర్చి, ఉల్లిగడ్డలు, తెల్లగడ్డలు. రోట్లో బాగా దంచుకోవాలండి. రోట్లో దంచితేనే కచ్చపచ్చగా బాగుంటుంది. మిక్సీ పడితే మరీ మెత్తగా ఉంటుంది. ఫస్ట్ ఎండుమిర్చి దంచిన తర్వాత ఉప్పు, ఎండుమిర్చి వేసి దంచాలండి. కొద్దిగా వాటర్ వేసుకొని మిక్స్ చేసుకున్న తర్వాత ఉల్లిగడ్డలు వేసుకోవాలి. నెక్స్ట్ బాగా అవి కూడా కచ్చపచ్చగా దంచాలి. మరీ మెత్తగా దంచితే అంత బాగుండదు. ఇప్పుడు తెల్లగడ్డలు వేసుకొని మిక్స్ చేసుకోవాలి. లాస్ట్ ఇంకా తెల్లగడ్డలు వేసి మిక్స్ చేసిన తర్వాత ఒక్కసారి అలా రుబ్బుకొని తీసి ఇంకా బౌల్లోకి తీసేసుకోవాలండి. అంతే, 2 నిమిషాలలో ఉల్లికారం ఎగ్ పచ్చడి రెడీ అయిపోతుంది. ఎప్పుడన్నా చేసుకోలేము అనిపించినప్పుడు ఇలా ఏదన్నా ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నూనె కూడా ఎక్కువ పట్టదండి. 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. అది బాగా వేడెక్కాకి జీలకర్ర, తాలింపు గింజలు, ఎండుమిర్చి, కరివేపాకు, అంతే అండి. వాటిని బాగా ఏగిపోయిన తర్వాత చిట్టుపట్లాడే సౌండ్ వస్తుంది కదా, అప్పుడు ఉల్లికారం వేసేసుకొని మిక్స్ చేసుకోవాలి. బాగా బాగా కలుపుకోవాలండి. బాగా ఫ్రై అవ్వాలి. ఉల్లిగడ్డ పచ్చి వాసన అంతా పోవాలి కదా. ఉల్లిగడ్డ బాగా ఏగితేనే టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత ఏందాక తీసి పెట్టుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, 3 ఎగ్స్, ఆ 3 గుడ్లు వేసేయాల. వేసేసి కలుపుకోవాలండి. కలుపుకొని కాసేపు మగ్గనివ్వాలి. మగ్గితే గుడ్డు కొద్దిగా ఏగుతుంది కదా, అప్పుడు మళ్ళీ మనం మిక్స్ చేసుకోవాలి. ఎగ్ అనేది కొద్దిగా బాగా ఫ్రై అవ్వాలండి. పచ్చిగా ఉంటే ఏం బాగుండదు. బాగా ఫ్రై చేసుకొని ఇంకా తర్వాత ఎగ్ పచ్చడి రెడీ అయిపోతుంది. ఎగ్ని బాగా ఫ్రై చేసిన తర్వాత ఎగ్ పచ్చడి రెడీ అయిపోతుంది. ఇంకా వడ్డించుకొని తినటమేనండి. చూసారుగా ఎగ్ పచ్చడి ఎంత ఈజీనా, 2 నిమిషాల్లో ఎగ్ పచ్చడి రెడీ.